Repe కూరల pournami. రేపు కూరల pournami రోజున 5 రూపాయిలతో ఇది ఒక్కటి ఇంట్లోకి తెచ్చుకుంటే చాలు, ఇక మీ ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈ pournami అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క pournami రోజున ఎవరైతే కేవలం 5 రూపాయిలతో ఇది ఒక్కటి ఇంట్లోకి తెచ్చుకుంటారో వారి దశ అనేది మారిపోతుంది. ఎందుకు అంటే పౌర్ణమికి కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉంటాయి. pournami రోజున చేసే కొన్ని పరిహారాలకి అత్యంత గొప్ప ఫలితం అనేది వస్తుంది. అందువల్ల pournami రోజున దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజు. pournami రోజున దృష్టి దోషాన్ని చాలా సులభంగా తొలగించుకోవచ్చు. అయితే ఈ pournami రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి నిమ్మకాయతో కానీ లేదా బూడిద గుమ్మడికాయతో కానీ దొడ్డు ఉప్పుతో కానీ ఇంటి గుమ్మానికి దృష్టిని తీయాలి. ఇలా దృష్టిని తీయటం వల్ల ఇంటికి ఎంతటి ఘోరమైనటువంటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. ఎటువంటి ఘోరమైనటువంటి నరదృష్టి అయినా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, చెడు ప్రభావాలు ఏవైనా సరే తొలగిపోతాయి. నకారాత్మక శక్తి ఉన్నా, ఇంటికి నరదృష్టి నరఘోష ఉన్నా, ఎటువంటి దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు కూడా ఉండవు. అంతేకాదు, మన ఇంటి చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. pournami అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. pournami అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటి pournami రోజున ఇంటి గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో బూడిద గుమ్మడికాయను పెట్టి పసుపు కుంకుమను వేసి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టడం వల్ల ఇంట్లో ఉండే ఏ చెడు శక్తులు అయినా తొలగిపోతాయి. అంతేకాదు, మన ఇంటి చుట్టూరా ఎటువంటి దుష్ప్రభావాలు ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏ రకమైనటువంటి చెడు ప్రభావాలు ఉన్నా, అలానే ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అటువంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు మన జాతకంలో ఉండే చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నరదృష్టి కారణంగానే మనం ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలదు. ఈ నరదృష్టి కారణంగానే మన జీవితంలో ఎన్నో చెడు ప్రభావాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ నరదృష్టి అనేది మనకు ఎన్నో రకాల చెడు ప్రభావాలను తీసుకువస్తుంది. అందువల్ల ఈ నరదృష్టిని తప్పకుండా తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకోవాలి అంటే తప్పకుండా pournami రోజున ఈ పరిహారం చేయవలసిందే. pournami రోజున దాన ధర్మాలు చేయాలి, మూగజీవులకి ఆహారాన్ని వేయాలి. అంతేకాకుండా pournami రోజున దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అంటే మన ఇంట్లో ఉండే యజమానులకి కావచ్చు, సంపాదించే వారికి కావచ్చు, అందంగా ఉండేవారికి కావచ్చు, చిన్నపిల్లలకి కావచ్చు, ఇలా చాలా మందికి కూడా అంటే దృష్టి తగులుతుంది. చాలా వరకు కూడా చాలా త్వరగా దృష్టి తగులుతుంది. ఈ దృష్టి దోషం వల్ల ఆరోగ్యం అంటే క్షీణించటం కావచ్చు, ఆరోగ్యపరంగా సమస్యలు రావటం కావచ్చు. అలానే సంపాదించే వ్యక్తులకి, ఇంటి యజమానులకి అయితే ఆర్థిక సమస్యలు రావటం కానీ, కుటుంబ సమస్యలు రావటం కానీ, అలానే మనం ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉండటం కానీ ఇలా జరుగుతుంది. అటువంటి దృష్టిని కూడా ఈ pournami రోజుల్లో తొలగించుకోవచ్చు. ఎటువంటి చెడు ప్రభావాలు అయినా, ఎటువంటి దృష్టి దోషాలు అయినా, అలానే ఎటువంటి దుష్ప్రభావాలు అయినా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఇష్టదేవత ఆరాధన చేయాలి. pournami రోజుల్లో పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని పూజించాలి. చంద్రుడికి ఎంతో ఇష్టమైనటువంటిది pournami కనుక చంద్రుడికి ఎంతో ఇష్టమైనటువంటి pournami రోజున గుమ్మానికి మల్లెపూలు కట్టడం లేదా చంద్రుడిని పూజించడం ఇలా చేస్తే గనక చంద్రుడి యొక్క మంచి ఫలితం అంటే చంద్రుడి యొక్క అనుకూలతతో మనకు ఏవైనా చంద్రదోషాలు, కుజదోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలా ఎన్నో రకాల చెడు ప్రభావాలు అనేవి తొలగించుకోవటానికి pournami ఎంతో పవిత్రమైనది. ఈ pournami రోజున మర్చిపోకుండా దాన ధర్మాలు చేయటం, పితృదేవతలను పూజించటం, ముఖ్యంగా పితృదేవతలను పూజించాలి. పితృదేవతల అనుగ్రహం పొందాలి అంటే pournami రోజుల్లో వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా కూడా పితృదేవతల అనుగ్రహాన్ని మనం చాలా సులువుగా పొందవచ్చు. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో మనకు ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూనే ఉంటాయి. ఈ కొన్నిసార్లు ఎంతటి క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తాయంటే మనకి డబ్బులు అనేవి ఉంటాయి, కానీ ఎవరికో ఇచ్చి ఉంటాము. వాళ్ళు మన అవసరానికి ఇవ్వరు, కానీ మనం ఇచ్చే వ్యక్తులు మాత్రం మన దగ్గర అంటే క్షణం కూడా ఆగకుండా తొందర పెడుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లు వస్తాయి. ఆ సమయంలో మనకు ఎంత డబ్బు ఉన్నా సరే ఇక అది అవసరానికి ఖచ్చితంగా అందనప్పుడు ఉన్నా లేని కిందికే. కాబట్టి మనకి ఇలా జరగటానికి కూడా ఒక నెగిటివ్ శక్తే కారణం. నెగిటివ్ ఎనర్జీ వల్లే మనకి ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఎంతో కష్టపడుతూ ఉంటాము, కానీ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండదు. అలానే కొన్నిసార్లు మనం జీవితంలో ఏదో సాధించాలి అని తపనతో ఉంటాము, కానీ ఏదీ సాధించలేము. ఏదో ఒక రకంగా చెడు శక్తులు అనేవి అడ్డుకుంటూనే ఉంటాయి. ఈ దుష్ట శక్తులు ఇలా అడ్డుకోవటం వల్ల మనం ఏది చేసినా సరే కలిసి రాకపోవటం, ఏదో ఒక రకంగా ఆటంకాలు అనేవి ఎదురవటం జరుగుతూ ఉంటాయి.
ఇలా మనం కొన్ని పరిహారాల వల్ల ఖచ్చితంగా కూడా మనకు మేలు జరుగుతుంది. కొన్ని పరిహారాలు చేయటం వల్ల మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా pournami రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు అనేవి మన సమస్యలను తొలగిస్తాయి. pournami అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ pournami అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అంతేకాదు 2025వ సంవత్సరంలో చివరి pournami అని కూడా చెప్పుకోవచ్చు. ఈ pournami రోజున ఇది ఇంట్లోకి తెచ్చుకుంటే ఇక వచ్చే సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అంటే 2026లో కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ pournami రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ సమస్యలను తొలగిస్తుంది. కేవలం 5 రూపాయిలతో ఇది ఒక్కటి ఇంట్లోకి తెస్తే ఇక సమస్యలు తొలగిపోతాయి. 5 రూపాయలతో తెచ్చేటటువంటి ఇది మన ఇంట్లో ఉండే ఎన్నో దరిద్రాలను తొలగిస్తుంది. ఇంతకీ అది ఏమిటో తెలుసుకుందాం. 5 రూపాయలతో ఇంట్లోకి పచ్చ కర్పూరాన్ని తెచ్చుకుంటే గనక మన ఇంట్లో ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే పచ్చ కర్పూరం అనేది ఇంట్లో ఎంతో పాజిటివిటీని కలిగింపజేస్తుంది. పచ్చ కర్పూరంతో ఇల్లు ఎంతో పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. పచ్చ కర్పూరం అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ పచ్చ కర్పూరంతో చేసే పరిహారాలు ఏవైనా మన సమస్యలను తొలగిస్తాయి. పచ్చ కర్పూరం అనేది ఇంట్లో తప్పకుండా ఉంచుకోవాలి. pournami రోజున ఆ కర్పూరంతో పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి హారతిని ఇవ్వాలి. కర్పూర హారతి అంటే గణపతికి, విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ యొక్క pournami రోజున తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారంతో సమస్యలు అన్నీ కూడా తొలగించుకోవచ్చు. ఈ pournami రోజున చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలే మన పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తాయి. ఈ pournami రోజున చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. పచ్చకర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చి ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపంలో ఈ కర్పూరాన్ని వేయాలి. అంతేకాకుండా దీపంలో కర్పూరాన్ని వేయటమే కాకుండా పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వాలి. అలానే కర్పూరం అనేది చాలా రకాల పరిహారాలకి కూడా ఉపయోగపడుతుంది. ఇక ఈ యొక్క కర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చుకొని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చుకునే సమయంలోనే కొంచెం రాళ్ల ఉప్పు అంటే ఒక ఉప్పు ప్యాకెట్ని కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ రాళ్ల ఉప్పు అనేది తప్పకుండా మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకు అంటే రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ రాళ్ల ఉప్పు ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. రాళ్ల ఉప్పుతో చేసే పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా సమస్యలను తొలగిస్తుంది. రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. రాళ్ల ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ రాళ్ల ఉప్పుతో తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే మన సంపద మరికాస్త పెరుగుతుంది, మన సమస్యలు తొలగిపోతాయి. అయితే రాళ్ల ఉప్పు అనేది ఎంత చక్కగా పనిచేస్తుంది అంటే ఒక్క క్షణంలోనే ఎటువంటి చెడుని అయినా సరే తొలగించే ఆ విధంగా చాలా చక్కగా పనిచేస్తుంది. అంటే క్షణాలలో కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది రాళ్ళ ఉప్పు. కనుక రాళ్ళ ఉప్పుని ఇంట్లోకి తెచ్చి రాళ్ళ ఉప్పుని ఒక మట్టి పాత్రలో పోసి దానిని మన ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో పెట్టడం వల్ల నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. ఇక మరుసటి రోజు ఆ రాళ్ళ ఉప్పుని ఆవుకి తినిపిస్తే గనక ఆవు ఈ ఉప్పుని తింటే మీ ఇంట్లో ఏ కష్టాలు ఉన్నా అవి తొలగిపోతాయి మెల్లిమెల్లిగా అని అర్థం. కనుక ఈ పరిహారాన్ని రేపు pournami రోజున తప్పకుండా చేయటం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పరిహారం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.